చా, రెండు చుక్కలు తక్కువయ్యాయి, లేకపోతే పర్ఫెక్ట్ షేప్.
దిష్టి చుక్కలు తక్కువైనట్టున్నాయి. అయినా ఈ ముగ్గుకి దిష్టి ఎందుకులే అక్క, ఈ వారానికి ఒక ఆకారం వచ్చేసిందనుకో.
ఏంట్రా కామెడీనా? సరే గాని నువ్వు చెప్పు, ఆ ముగ్గుకి ఈ ముగ్గుకి తేడా ఏంటి?
ఆ ముగ్గు ఫుల్గా బట్టలేసుకున్న హీరోయిన్లా ఉంది.
ఆహా, మరి నాది?
ఇదిగో పేపర్ పట్టుకో అక్క, చెప్తాను. మంచి ఫోక్ సాంగ్ పెడితే దానికి కోడి బ్రేక్ డాన్స్ చేసినట్టుంది.
నిన్ను పోరా. ఎవరికి నచ్చకపోతే ఏంటి, నీకు నచ్చింది కదా, రేపు ఇంకొంతమందికి నచ్చుతుంది. ఏదో ఒకరోజు ముగ్గు పెట్టడంలో నేను ఫేమస్ అయిపోతాను.
ఏయ్, ఎవరాయను? ఏం చేసావమ్మా?
ఇప్పుడే ఇది చివరి టిఫిన్ చేశానండి, తిన్నానండి. అట్టు ఇంతే ఉందండి. అదే 20 రూపాయలు అంటాడు ఏంటండి బాబాడా?
ఏం చేశారు అంటే ఏం తిన్నావని కాదు. What is your educational qualification?
అలాంటివన్నీ అందులోనే ఉంటాయండి బాబు.
ఓ ఏమయ్యా, అసలు ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
జాగ్రత్తగానున్నాయి, మళ్ళీ మీరు రావాల్సి వస్తుంది కదా. తెల్లారగట్లా లేచి ట్రైన్ ఎక్కేయండి, మధ్యాహ్నం అవుద్ది దిగి బస్సు ఎక్కేయండి. ఆ తర్వాత మాత్రం రిచ్చా ఎక్కండి. ఆడే 50 రూపాయలు అడుగుతాడు, ఇచ్చేయకండి. బేకారు అని చెప్పండి, 30 రూపాయలే తీసుకుంటాడు.
బికారోడా? ఏమయ్యా, అసలు ఏం చేద్దామని వచ్చావు?
ఇప్పుడు మన కంపెనీకి చెత్త వస్తుంది కదండి.
చెత్త
ప్రతిదానికి అలా ముఖం తేలేస్తారేంటండి? నేను మాట ఇస్తున్నాను, మన చెత్త వ్యాపారాన్ని చెత్త చెత్తలుగా కుప్ప కుప్పలుగా పెంచేస్తానండి.
ఆపుతావా నీ చెత్త? నువ్వొచ్చింది చెత్త కాంట్రాక్ట్ ఇంటర్వ్యూకా?
ఏంటంటే ఇది చెత్త ఇంటర్వ్యూ కాదండి. చిట్ చిట్, నా టైం అంతా వేస్ట్ చేస్తారండి. అయినా కానీ మీరు నాకు నచ్చారండి. మీరు కానీ అమ్మాయి అయ్యి ఉంటేనా నా సామిరంగా. ఏ ఒప్పుకోరేంటి అలా చూస్తున్నారు?
ఏంట్రా ఒప్పుకునేది? ముందు ఇక్కడి నుంచి వెళ్ళు.
ఆ రేట్లు ఏంటండి అంత దుర్మార్గంగా పెరిగిపోయి ఎంత అట్టు 20 రూపాయలా అండి?
రే రే పో,
మిమ్మల్ని ఇక్కడ పనులను తీసేస్తే చెప్పండి, మా కంపెనీలో పెట్టుకుంటాను మిమ్మల్ని.
Get out.
Okay okay.
Hi Indu.
ఏం కావాలి చందు సార్?
కోటర్ మందు.
నీతో మాట్లాడాలి.
చెప్పండి.
చెప్పా? చెప్పక ముందే చెప్పందంటే చెప్పాక చంపవలుద్దేమో.
Oh short control. I love you.
మళ్ళీ అదే కాకులా.
ఇదంతా హర్షగడి ప్లాన్. నిజంగానా?
నిజం చెప్తే అమ్మాయిలు పడతారా?
ఓ షార్ట్, వాళ్ళ మాటలు పట్టించుకో. Do you love me?
ఎంత ఉన్నోడైనా అమ్మాయిల దగ్గరకు వచ్చేసరికి అడుక్కునేవాడు అవుతారంట.
I feel so embarrassing sir. We'll meet tomorrow. Bye.
ఏందో?
ఆడు ఇటువైపే చూస్తున్నాడు, ఏదో ఒకటి చెప్పి కవర్ చేయరా.
ఏరా, మన గురించి మనలో మనమే కదా మాట్లాడుకుంటుంది, ఎవరి గురించి కాదు కదా.
అరే రామ్, నీ నాటకాలు నాకు తెలుసు, చెప్తా.